చిరుప్రాయంలో నీ బిడ్డల మనసులో నువ్వు వేసేటటువంటి ముద్ర ఏదైతే ఉందో విను. నువ్వు పెద్దవాడివి కావచ్చు, వయసు మీద పడవచ్చు, వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు పిల్లలు కనొచ్చు, కానీ వారికి మీ పట్ల ఉన్న ముద్ర ఏదైతే ఉందో అది చెరిగిపోనే చెరిగిపోదు. మీ వయసు డెబ్బై సంవత్సరాలు వచ్చినా, మీ బిడ్డల వయసు నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చినా వాళ్ళకి తెలుసు, మా నాన్న అస్సలు మమ్మల్ని పట్టించుకోలేదు, మా అమ్మ అస్సలు కుటుంబం విషయంలో బాధ్యత వహించలేదు, ఇల్లు పీకి పందిరేసేది, ఇంట్లో అస్తమానం మా నాన్న గొడవ పెట్టేవాడు. ఏ ముద్ర వేస్తున్నావు? ఈ కుటుంబం కట్టబడాలంటే, నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయినప్పుడు మీ పట్ల ఒక మంచి అభిప్రాయం కలిగి ఉండాలంటే ఇప్పటి నుంచే వారి హృదయాల్లో ఒక మంచి ఒక మంచి ముద్ర వేసుకోండి. రెండు, ఒక కుటుంబం కట్టబడాలి అని అంటే ప్రేమ మాత్రమే సరిపోదు. రెండోది పరిశుద్ధత. ఏంటో చెప్పండి? పరిశుద్ధత. భార్యలో పరిశుద్ధత ఉండాలి, భర్తలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకపోయినట్లయితే మీ కుటుంబం కట్టబడడం సాధ్యము కానే కాదు. ఒకరోజు తల్లి కొడుకు నా దగ్గరకు వచ్చారు. వచ్చి, అయ్యా చాలా సమస్యలు గుండా వెళుతున్నాం అన్నారు. ఏంటి సమస్య అంటే, మా అబ్బాయి కాపురం కూలిపోయిందయ్యా. ఏమైంది? మా కోడళ్ళు వెళ్ళి మా అబ్బాయి మీద కేసు పెట్టింది అయ్యా. ఏం కేసు పెట్టింది? గృహహింస అనే హరాస్మెంట్ కేసు పెట్టింది అయ్యా. అతను అడిగాను, ఏమిటి సమస్య అని అంటే అతను అంటున్నాడు, అన్న ఏం లేదన్నా, నాకు ఒక కంపెనీ ఉందన్నా, ఆ కంపెనీలో ఒక అమ్మాయి తల్లి లేదు, తండ్రి లేడు, నాన్న వాళ్ళు ఎవరు లేరు, అనాథన్నా. కాబట్టి నాకు అనిపించింది, ఈ అనాథకు నేను ఆధారంగా ఉన్నట్లయితే దేవుణ్ణి మహింపరిచిన వాడిని అవుతాను, ఒక అనాథ జీవితాన్ని ఆదరించిన వాడిని అవుతానని చెప్పి నేను అమ్మతో చెప్పాను. అమ్మ, మా కంపెనీలో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఉద్యోగం అడిగితే ఇచ్చాను నేను, కానీ ఆ అమ్మాయికి ఎవరు లేరమ్మా, ఆమె ఒక అనాథ, కాబట్టి పెళ్లి చేసుకుంటే ఆమెకు ఒక అండగా నిలబడతాను, ఏమంటావు అని అంటే నేను కూడా ఒప్పుకున్నానయ్యా. పెళ్ళైపోయిన తర్వాత ఒకరోజు మా అబ్బాయి ఉద్యోగం నుంచి ఇంటికి వచ్చినప్పుడు బైక్ మీద ఒక అబ్బాయి కూర్చున్నాడు. ఆ బైక్ ముందు మా కోడలు మాట్లాడుతూ ఉంది.
దూరం నుంచి మా అబ్బాయి చూశాడు. వాళ్ళ అతను అంటున్నాడు, అన్న నేను చూశానన్న దూరం నుంచి, నన్ను చూసిందన్న నా భార్య, నా భర్త చూస్తున్నాడు అని చెప్పి. అయినా వాడితో మాట్లాడడం మానలేదన్నా, వాడితోనే మాట్లాడుతూ ఉంది, నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. వాడేమో బుగ్గల మీద కొడుతున్నాడు, భుజం మీద తడుతున్నాడు. అదంతా చూసి నేను తట్టుకోలేకపోయానన్నా. ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను, నేను వచ్చానని నువ్వు చూశావు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో నాకు తెలియదు, అతను చాలా చనువుగా ప్రవర్తిస్తున్నాడు, నేను వచ్చినాను తెలిసి కూడా నువ్వు కనీసం అతని నుంచి అతను వదిలిపెట్టి వచ్చేసేయలేదు, ఏమిటిది అని అంటే అంటుంది, అతను నా బాయ్ ఫ్రెండ్. ఏ ఫ్రెండు? నా బాయ్ ఫ్రెండ్. బాయ్ ఫ్రెండ్ ఒకవేళ నీకు పెళ్ళికి ముందు ఉంటే ఉన్నాడేమో, పెళ్ళైపోయిన తర్వాత బాధ్యత కలిగినటువంటి భార్యగా ఆ బాయ్ ఫ్రెండ్ అవన్నీ విడిచిపెట్టేసేయాలి కదా అని చాలా మృదువుగా చెప్పాడట. అప్పుడు దాన్ని చెప్పింది అంటే తెలుసా, వాడు నాకు పది సంవత్సరాలుగా బాయ్ ఫ్రెండ్, నువ్వు నన్ను కట్టుకోక మునుపు వాడే నన్ను తిప్పేవాడు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేవాడు, ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్ళేవాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుని సంవత్సరం అయింది, సంవత్సరం పెళ్లి చేసుకున్న మొగుడు కోసం పది సంవత్సరాలుగా నాకు నాతో పాటు ఉన్నవాడిని వదులుకోవాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అతనికి సౌండ్ లేదండి. ఇప్పుడు నువ్వేమంటావు? ఉంటే ఉండమంట, లేదా పొమ్మంట. అనవసరంగా హరాస్ చేసావనుకో నీ మీద కేసు పెడతా. కేసు పెట్టేసింది. ఏమిటిది? పెళ్ళైపోయిన తర్వాత బాయ్ ఫ్రెండ్తో కనెక్షన్ ఏమిటండి? పెళ్ళైపోయిన తర్వాత గర్ల్ ఫ్రెండ్తో కనెక్షన్ ఏమిటండి? ఈ రోజుల్లో కుటుంబాలు కూలిపోవడానికి ప్రధాన కారణం తెలుసా? అక్రమ సంబంధాలు. బాధ్యతతో కలిగినటువంటి ఒక బంధాన్ని ఏర్పరచుకోవడానికి బదులుగా అక్రమ సంబంధాన్ని కొనసాగించే భర్తలు మన మధ్య ఉన్నారా? జాగ్రత్త. భార్యలు మన మధ్య ఉన్నారా? జాగ్రత్త. సహోదరి సహోదరులు, ఒక కుటుంబం కట్టబడాలి అని అంటే దానికి ఆధారం పరిశుద్ధమైన జీవితం. ఈరోజు భర్త నడవడిక సరిగా లేకపోయినా, భార్య నడవడిక సరిగా లేకపోయినా ఆ కుటుంబం కట్టబడడం సాధ్యము కాదు. భర్తలో నీ కన్ను, నీ మనస్సు నీ భార్య మీదే ఉండాలి. భార్యలో మీ మనస్సు, మీ కళ్ళు ఎప్పుడు కూడా ఎవరి మీద ఉండాలి? మీ భర్త మీదే ఉండాలి. పరాయి పురుషుని మీద కానీ పరాయి స్త్రీ మీద కానీ నీ కన్ను పడ్డానికి వీల్లేదు. నీ మనస్సు కూడా పడ్డానికి వీల్లేదు. నీ మనస్సులో కూడా మరో వ్యక్తి ఉండడానికి వీల్లేదు. కుటుంబం కట్టబడాలంటే అతి విలువైంది పరిశుద్ధమైన జీవితం.
ప్రభుతో ఒక ఒడంబడిక చేసుకోండి. నా భార్యను నేను ప్రేమిస్తాను, నా భర్తను నేను ప్రేమిస్తాను, నా బిడ్డలకు ఒక మాదిరికరమైన తల్లిగా నేను ఉంటాను, మాదిరికరమైన తండ్రిగా నేను ఉంటాను. నా బిడ్డల మనస్సులో ఒక గయ్యాలి దానిగా మిగిలిపోను, ఒక దుర్మార్గుడిగా మిగిలిపోను. నేను ఒక అద్భుతమైన తల్లిగా, ఒక అద్భుతమైన తండ్రిగా ఉంటాను. తీర్మానం తీసుకో. ప్రార్థన కలిగి, పరిశుద్ధత కలిగి, ప్రేమ కలిగి జీవిస్తాను అన్న వాళ్ళు ఒకసారి మీ హస్తాన్ని ప్రభువుకు చూపించి ఓ తీర్మానం తీసుకుంటారా? పరిశుద్ధుడైన తండ్రి, దివ్యమైన నీ సన్నిధిలో శ్రేష్టమైన సందేశము ద్వారా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయనా. తల్లిదండ్రులుగా మేము పాపానికి లోకానికి చోటిచ్చినట్లయితే సైతాను అమాంతంగా మా ఇంట్లో జొరబడి నాయన మా ఆరోగ్యాలను పాడు చేయొచ్చు, మా బిడ్డల ఆత్మీయతను పాడు చేయొచ్చు, వారిని అపాయంలోనికి హానిలోనికి ఈడ్చుకుని వెళ్ళొచ్చు. కాబట్టి తల్లిగా తండ్రిగా మేము నాయన మా బిడ్డల్ని ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమను నాయన మేము క్రియల్లో చూపించాలి, పరిశుద్ధంగా జీవించడం ద్వారా. అటు కృప మాకు దయచేయండి. ప్రేమించే భర్తగా, భార్యగా, పరిశుద్ధంగా జీవించే దంపతులుగా, ప్రార్థించే కుటుంబముగా ప్రతి ఒక్కరూ ఇది మొదలుకొని నాయన ప్రార్థనా జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని, ప్రేమ కలిగిన కుటుంబ వ్యవస్థను మేమందరం ఏర్పరచుకునేలాగున ఆశీర్వదించమని, ఆ కుటుంబాలను ప్రభు నీ వాక్యముతో కట్టమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.